ఘోర పరాజయం తట్టుకోలేక మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారని గార్ల మడుగు గ్రామ నాయకులు ఆరోపించారు. సూర్యారావుపేటలో యలమంచిలి ప్రవీణ్ అనే వ్యక్తి ఎన్నో ఏళ్లుగా క్రికెట్ సహా పలు బెట్టింగులకు అలవాటు పడి డబ్బు పోగొట్టుకుని మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడని, నిత్యం తమతో ఎంతో సన్నిహితంగా ఉండే ప్రవీణ్ మృతివార్తకు తాము కూడా తీవ్ర దిగ్భ్రాంతి చెందామని, మృతుడి కుటుంబానికి సానుభూతి ప్రకటించి వారికి మనోధైర్యం కల్పించామని పేర్కొన్నారు. టీడీపీ నాయకుల దాడికి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడని అనడంలో ఏమాత్రం వాస్తవం లేదని అన్నారు. గార్లమడుగులో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో అబ్బయ్య చౌదరి నీచ రాజకీయాలు చేస్తున్నారని స్థానికులు కొల్లి సత్యనారాయణ చౌదరి, మూతినేని గణేష్, గోళ్ల రమేష్, మేడికొండ సీతారామదాసు విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మందించాన్ని ముందు దాగానే ఎమ్మటే నేను తీసుకెళ్లి ఆశ హాస్పిటల్లో జాయిన్ చేసి తీసుకు ఆశ హాస్పిటల్లో జాయిన్ చేసాం. నాతో పాటు పోలపురం కృష్ణ గారు కూడా వచ్చారు. పోలపురం కృష్ణ గారు కూడా మాజీ ఇప్పుడు ఎంపీ అదే ఎంపీ మాంగారు వీళ్ళందరూ కలిపి వచ్చి వాళ్ళు శవరాజకీయాలుగా చేయలేని ఈ విధంగా తెలుగుదేశం వాళ్ళు చింతమనేని ద్వారా అరాచకం చేశారని చెప్పమని తల్లిదండ్రులు అన్నారు. కానీ తండ్రి మోరిప్ప బయటికి పేపలేదు. వీళ్ళు కావాలని ప్రెస్ మీటింగ్ పెట్టాడు అబ్బయ్య చౌదరి గారు. ఈ అబ్బయ్య చౌదరి గారు వల్లనే నేను చెప్పేది, అబ్బయ్య చౌదరి గారు వల్లనే లండన్ వెళ్ళి తిరిగి వచ్చినాక రెచ్చగొట్టి వాళ్ళ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ పందెం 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 కట్టిన డబ్బులతో మనం గెలుస్తున్నాం, మనకు మొత్తం చింతమనేని ఓడిపోతున్నాడు కట్టేయండి అని చెప్పి రెచ్చగొట్టడం వలన వీళ్ళందరూ కట్టారు. అబ్బయ్య చౌదరి గారి వల్లనే చాలా మంది వైసీపీ కార్యకర్తలు చాలా మంది నష్టపోయారు. కాదు ఇతనే కాదు, చాలా మంది ఈ విధంగా అబ్బాయి సోదరు వలన చాలా మంది మోసపోయారు. శవరాజకీయం చేస్తాం, అబ్బాయి సోదరికి ఇది ఒక మామూలు అయిపోయింది. ఆ మేడుకొండ కృష్ణారావుని కొట్టాడని చెప్తున్నాడు ఆయన. మేడుకొండ కృష్ణారావు గార్లమడుగు వాసే, గతంలో గార్లమడుగులో ఎవడో కొట్టలేదు. ఇదే లండన్ బాబు పైకి మట్టికి సౌమ్యుడు, కింద నుంచి కుతంత్ర రాజకీయం చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. అతను చేసిన వలన ఎంతో మంది కుటుంబ సభ్యులు మా నియోజకవర్గం అరాచక పాలన చేసి లండన్ పోతాకి సిద్ధంగా ఉన్నాడు. అతను పోయేది కాకుండా.
ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి వాళ్ళ నాన్నగారు అమ్మగారు కొంచెం మందలించేప్పటికీ అది తట్టుకోలేక ఏం చేయాలో పాలుపోక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దీని అంతటికీ కారణం లండన్ నుంచి వచ్చిన అబ్బయ్య చౌదరి మెయిన్ ముఖ్య నేరస్తుడు. ప్రోత్సాహ బెట్టింగ్లు ప్రోత్సహించిన అతనే ముఖ్య నేరస్తుడు. అతను చావుకు అతని అబ్బయ్య చౌదరి కారణం. ఇదంతా తెలిసి కూడా కావాలని తెలుగుదేశం నాయకుల మీద, మా చింతమనేని ప్రభాకర్ గారి మీద తోస్తాకి చూస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మాది సూర్యారావుపేట, గోళ్ళ రమేష్ నా పేరు. ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి చాలా మంచిగా మంచిగా ఉంటాడు, అందరితో కలగలుపుగా ఉంటాడు. అలాంటిది అల్లర్లు గట్టా అలాంటివి ఏమీ జరగలేదు.
ఆయన కేవలం అబ్బయ్య చౌదరి గారి అనుచరుడు. ఆయన లండన్ నుంచి వచ్చి భారీ ఎత్తున మీటింగ్ పెట్టాడు. మనం గెలుస్తున్నాం, ఆరా మస్తాన్ అనేవాడు మనకు సర్వే చెప్పాడు, మీ ఇష్టం, మీరు ఏదైనా చేయండి, ఈసారి టీడీపీ అనేవాడు కనపడకూడదు, మీరు ఇష్టం ఎలా అయినా బెట్టింగ్లు కాయండి అని కేవలం అబ్బయ్య చౌదరి మాటలు విని ఇవాళ ఆయన చనిపోయారు. మాకు చాలా బాధగా ఉంది. మా తోటి మనిషి చనిపోయాడా, మాకన్నా చిన్నపిల్లోడు, ఏమీ లేదని మేము చాలా బాధపడ్డాం. ఈ అబ్బయ్య చౌదరి వచ్చి దాన్ని శవరాజకీయం కింద చేసి మా చింతమనేని ప్రభాకర్ గారి మీద, మా మా టీడీపీ కార్యకర్తల మీద ఆయన ఇష్టం వచ్చినట్టు ఈ మేడికొండ కృష్ణ, మా ఊర్లో ఇంకా ఉన్నారు కొన్ని కార్యకర్తలు, వాళ్ళు చెప్పారని మాకు తెలిసింది. ఇలా మా మీద అనేది బురద జల్లుతం కరెక్ట్ కాదు మీకు. మీరు ఇప్పుడు వరకు శవరాజకీయాలు చేయమంటే మీరు జనం ఈ రకంగా మీకు బుద్ధి చెప్పారు. పైన జగన్మోహన్ రెడ్డి మట్టిలో కలిసిపోవడానికి కూడా కారణం ఈ శవరాజకీయమే. అలా బాబాయి చంపుతున్న సంగతి అందరికీ తెలుసు. అలాగే వీళ్ళు కూడా ఇప్పుడు శవరాజకీయాలు, గురకలార రాజకీయాలు, రాయిలతో కొట్టిన రాజకీయాలు ఇవన్నీ ఎంటాకి ఎవరో సిద్ధంగా లేరు. తగిన బుద్ధి చెప్పారు మీకు. కావాలని ఇంకా శవరాజకీయాలు చేస్తే ఈ మధ్యలో కూడా ఉండరు మీరు. ఇంకా ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి ఇంట్లో వెళ్ళిపోతావు లండన్ బాబు నువ్వు. ఈ తగ్గించుకోవడం చాలా మంచిది నీకు. శవరాజకీయం అనేది కరెక్ట్ కాదు నీకు. ఇది ఎలా అని నీ నీ సంతోషం కోసం నీ నువ్వు రెచ్చేసి వాళ్ళని బెట్టింగ్లు కట్టించిన మాట వాస్తవమా కాదని ఈ గ్రామపూర్వకంగా నేను అడుగుతున్నాను. నీ వల్ల నాశనం అయిపోయిన మాట వాస్తవం ఇది. మేము తెగేసి చెప్తాం ఇది ఎక్కడికైనా. ఇది పార్టీకి సంబంధం లేదు, ఎటువంటి కార్యకర్త కూడా దీనికి సంబంధం లేదు. దీనికి మీరు టీడీపీ వాళ్ళని ఎంచి మీ ఇష్టం వచ్చినట్టు శవరాజకీయాలు చేస్తున్నారు. ఇది ఇంకా నువ్వు తెలుసుకుంటే చాలా మంచిదని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా తోటి కారు నా తోటి యువకుడు చనిపోయినందుకు మేమంతా చాలా బాధపడ్డాం. రాత్రి నుంచి మాకు నిద్రలు లేవు, ఏమీ లేవు. మీరు దీన్ని అల్లర్లో సృష్టించాలి. మా ఊర్లో ఇప్పుడు వరకు కొట్టుకోవడం, రాళ్ళు ఇసురుకోవడం అలాంటివి లేవు. అన్ని అన్ని సార్లు నీ ఇష్టం వచ్చినట్టు టైర్లు పొడిపించావు, కార్లు బద్దలు కొట్టించావు, నీ అరాచకాలు ఎన్నో చేసావు. కానీ ఇంకా మానుకోకుండా మా ఊరు ప్రశాంతంగా ఇప్పుడు వరకు ఏ గొడవలు లేవు సూర్యాపేట గ్రామంలో. మళ్ళీ నువ్వు గ్రామ కక్షలు లేపాలని నువ్వు నిన్న వచ్చిన.